అందరికీ నమస్కారం. విష్ణువు యొక్క నివాస స్థలం అయినటువంటి వైకుంఠానికి జయ విజయుల ఇద్దరు కాపలాగా ఉంటారు. brahma యొక్క మానస పుత్రుడైనటువంటి సనత్కుమారుడు విష్ణువుని కలవడానికి వైకుంఠ వచ్చినప్పుడు ద్వారం వద్ద జయ విజయ ఇద్దరు అడ్డుకుంటారు. దానితో సనత్కుమారులకు బాగా కోపం వస్తుంది. సనత్కుమారుడు విజయ విజయులు ఇద్దరిని భూలోకంలో రాక్షసులుగా జీవించండి అని శపిస్తారు. దానితో వాళ్ళిద్దరూ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అనే రాక్షసులుగా జన్మిస్తారు. హిరణ్యాక్షుని విష్ణు భగవానుడు వరాహవాతారంలో చంపేస్తాడు. హిరణ్యాక్ష యొక్క తమ్ముడు హిరణ్యకశిపుడు తన అన్నని మోసం చేసి చంపాడని విష్ణు మీద ద్వేషాన్ని పెంచుకుంటాడు. విష్ణువును పూజించి ఋషుల అందరినీ కూడా చంపేస్తూ ఉంటాడు. ఎవరు పలికిన మరణశిక్ష తప్పదని చాటింపు వేస్తూ ఉంటాడు. దానితో హిరణ్యకశిపుడు తన కుమారునితో, ప్రహ్లాద ఎక్కడున్నాడు? నీ హరి నాకు భయపడి కనిపించకుండా తిరుగుతున్నాడు, నువ్వైనా ఒక్కసారి చూపించు అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు చెప్పలేము, ఈ సృష్టిలో అణువణువులో విష్ణు ఉన్నాడు అని సమాధానమిస్తాడు అని పక్కనే ఉన్న స్తంభాన్ని తన గదతో ఆకారంతో నరసింహ అవతారంలో విష్ణు బయటికి వస్తాడు. అలా వచ్చిన నరసింహావతారం ఇటు పగలు కాదు, అటు రాత్రి కాదు, సంధ్యా సమయంలో ఇంటి లోపల కాదు, అటు బయట కాదు, గడప మీద, ఇటు మనిషి కాదు, అటు జంతువు కాదు. నరసింహావతారంతో ఆయుధం లేకుండా తన పదునైన గోళ్లతో హిరణ్యకశిపుని కడుపులు చీల్చి పేగులను బయటికి లాగి భయంకరంగా సంహరిస్తాడు. మనం శ్రీ మహావిష్ణువులో ఏ అవతారాన్ని తీసుకున్నా తను వచ్చిన పని పూర్తవగానే ఆ అవతారాన్ని చాలిస్తాడు, తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. కానీ నరసింహావతారంలో మాత్రం తను వచ్చిన పని పూర్తయినప్పటికీ తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోలేదు. ఉగ్ర నరసింహావతారం చూసి మనుషులే కాదు, రాక్షసులు, ఆఖరికి దేవతలు కూడా స్వామి ముందుకు రావడానికి భయపడేవారు. నరసింహస్వామి అలా రావడానికి కారణం ఈ ఉగ్ర రూపంతో పుట్టడమే. ఉగ్రరూపం అనగా కట్టలు తెంచుకున్న ఆవేశంలో కోపం. మన మెదడులో రెండు ఇంటర్ కనెక్ట్ స్విచ్ అయి ఉంటాయి. ఒకటి ఆవేశానికి కనెక్ట్ అయి ఉంటుంది, ఇంకొకటి విచక్షణకి కనెక్ట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే ఆవేశం అని స్విచ్ ఆన్ చేశామో విచక్షణ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. విచక్షణ స్విచ్ ఆన్ లైన్ ఉన్నవారికి ఆవేశం ఉండదు. ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది. ఈ మెసేజ్ని మన అందరికీ అందించడం కోసం శ్రీ మహావిష్ణువు అలా ప్రవర్తించి ఉంటారని అభిప్రాయం. ఎందుకంటే ఆ జగన్నాటక సూత్రధారి ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది. అందులో ఒక అర్థం పరమార్థం ఉండే ఉంటుంది. అప్పుడు దేవతలంతా శ్రీ మహావిష్ణువు యొక్క శివుని దగ్గరకు వెళ్తారు. శివుడు అతి భయంకర మనిషి సింహం గ్రద కలగలిపిన శరభేశ్వరుని రూపంలో ఎగురుతూ ఉంటారు. అలా ఎగురుతూ లక్ష్మీ నరసింహస్వామి దగ్గరకు వెళ్తారు. ఆ రెండు రెక్కల్లో ఒక రెక్క దుర్గాదేవి, మరొకరి ప్రత్యంగిర దేవిగా ఉంటారు. రెండు భయంకర అవతారాలు నరసింహస్వామి, శరభేశ్వర స్వామి ఎదురుపడ్డారు. శరభేశ్వరుని చూడగా నరసింహస్వామి కోపం మరింత ఎక్కువైంది. ఆ విషయం నుండి రెండు తలలు ఉన్నటువంటి గండబేరుండ పక్షి పుట్టుకు వచ్చింది. ఆ గండబేరుండ పక్షికి శరభేశ్వరునికి మధ్య భయంకర యుద్ధం జరిగింది. సుమారు పద్దెనిమిది రోజుల పాటు యుద్ధం కొనసాగింది. చివరికి శరభేశ్వరుడు ఒక రెక్కలో ఉన్నటువంటి ప్రత్యంగిరి దేవి గండబేరుండ పక్షిని అమాంతం మింగేసింది. అలా లక్ష్మీ నరసింహస్వామి ఉగ్రరూపం అమ్మవారిలో కలిసిపోయింది. అప్పుడు లక్ష్మీ నరసింహస్వామి విష్ణు రూపంలోకి వచ్చేశారు.
కథ సుఖాంతమైంది. ఇప్పటి వరకు నేను చెప్పింది శివపురాణంలోని లింగ పురాణంలో ఉన్నది. కానీ విష్ణువు యొక్క భక్తులు అసలు శరభేశ్వరుడు అని అవతారం పురాణంలో ఎక్కడ లేదని, లక్ష్మీ నరసింహస్వామిని శరభ అని పిలిచేవారని, శరభ అనగా ఆత్మ, శరభ అంటే విష్ణువు యొక్క ఆత్మ అని శివభక్తులు ఆ పేరును తీసుకొని శివునికి లేని అవతారాన్ని అంటగట్టి శివుణ్ణి తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారని వాదిస్తున్నారు. లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో ఉన్న విష్ణువుని శాంతింపచేయడం బ్రహ్మశివుడి దేవతలు అష్టదిక్పాలకులు ఎవరి వల్ల కాకపోవడంతో వారంతా ప్రహ్లాదుని వేడుకున్నారు. ఉగ్రరూపాన్ని శాంతింపచేయమని ప్రార్థించారు. ఈ ఉగ్రరూపాన్ని శాంతింపచేయడం నీ ఒక్కడి వల్లే అవుతుంది అని చెప్పగా ప్రహ్లాదుడు విష్ణు సహస్రనామాన్ని జపించడం నరసింహస్వామిని శాంతింపచేశాడు. అయితే ఒక్కొక్క పురాణం ఒక్కో కథలు చెప్పుకుంటూ పోతే తమ తమ దేవుళ్లను గొప్పగా చూపిస్తూ ఉంటే అసలు కథ మరుగున పడిపోతుంది. ఇప్పుడు జరుగుతుంది అది పురాణాలను వారి వారి అనుకూలంగా మార్చుకుంటున్నారు. పవిత్రమైన రామాయణ మహాభారత భాగవతాన్ని కూడా విడిచిపెట్టలేదు మా దేవుడు. గొప్ప దేవుడు గొప్ప అనే వాదనలు పెరిగిపోతున్నాయి. ఇప్పటికైనా వాటిని మానేయండి. ఇది ఎలా ఉందంటే స్టార్ హీరోలందరూ సినిమాల విషయంలో పోటీ పడినా కలిసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. కానీ వారి ఫ్యాన్స్ మాత్రం పనులు మానుకొని మరీ వారి కోసం కొట్టుకుంటూ ఉంటారు. ఆయన జిల్లాలో సగం ఎనర్జీని అయినా మీ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి ఖర్చు చేసినట్లయితే మీ ఫ్యూచర్ బాగుంటుందని ప్రయత్నించండి. ఇది ఈ వారం మిస్టరీ. మరో మిస్టరీతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీ భక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.